బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా చెరుకుపల్లి మండలం గుండపల్లి గ్రామంలో మంగళవారం పంచాయతీ గ్రామసభ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రేపల్లె డిఎల్పీఓ శ్రీనివాస్ పాల్గొన్నారు. కార్యక్రమంలో డిఎల్పీ శ్రీనివాసన్ మాట్లాడుతూ గ్రామ ప్రజలకు వీధులను చెత్త చెదారంతో నింపకుండా శుభ్రంగా ఉంచుకోవాలని కోరారు. తడి చెత్త, పొడి చెత్తను వేర్వేరుగా పంచాయతీ వారు ఇచ్చిన డబ్బాలలో వేసి అప్పగించాలని తెలియజేశారు. మరియు ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించాలని కోరారు. ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా తగ్గించకపోతే ముందు ముందు రోగాల బారిన పడే అవకాశం ఉందని అన్నారు. వాడి పడేసిన ప్లాస్టిక్ దాదాపు భూమిలో కరగటానికి నాలుగు వందల సంవత్సరాలు పడుతుందని, దాని ద్వారా అనేక రోగాలు బారిన పడే ప్రమాదం ఉందని అన్నారు. కార్యక్రమంలో panchayat secretary Murali, Repalle D L P O Srinivas, panchayat సిబ్బంది, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అదేలే రాసి పెట్టాను చూడండి. ఈవో గారితో డిఆర్ఓ గారితో డిఆర్ఓ గారితో
ఉండదు. మరి ఈ సోలార్ సిస్టమ్ గురించి ఏపీఎం గారు నేను మాట్లాడిన తర్వాత వచ్చి మరి త్యాగరాజు గారు మీకు వివరంగా చెప్తారు. మన పంచాయతీకి సంబంధించి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా మరి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మనం జరుపుకుంటా ఉన్నాం. అయితే మన గ్రామ పంచాయతీ ద్వారా చేయాల్సినటువంటి ముఖ్యమైన పనుల్లో మనం ఉదయాన్నే ఎప్పుడైతే లేవగానే మనం మన ఇల్లు మన పరిసరాలు ఎట్లాగైతే శుభ్రం చేసుకుంటామో అలాగే మరి గ్రామ పంచాయతీ తరఫున వచ్చేసి మరి గ్రామాన్ని శుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత పంచాయతీ సిబ్బంది మీద మరి పాలకవర్గం మీద అందరి మీద ఆధారపడి ఉంది. కాబట్టి ఉదయం ఆరు గంటలకల్లా మరి పంచాయతీ సిబ్బంది మీ గ్రామానికి మీ ఇండ్లకు వచ్చి మరి తడి పొడి చెత్త తీసుకుని వెళ్ళటానికి మరి పంచాయతీ ద్వారా నిర్ణయించబడినటువంటి గ్రీన్ అంబాసిడర్లు ఉన్నారు. అలాగే మీరు చేయాల్సిన పనులు ఏంటంటే అక్కడ మీకు రెండు డబ్బాల్లో సిస్టమ్ ఇవ్వటం జరిగింది. ఒక డబ్బాలో తడి చెత్త, ఒక డబ్బాలో పొడి చెత్త వేయాలి. అట్లాగే తడి చెత్త అంటే కుళ్ళిపోయే స్వభావం ఉన్నటువంటి వాటినన్నింటినీ అలాగే కొల్లని స్వభావం ఉన్నటువంటి వాటిని అన్నింటినీ కొల్లని స్వభావం ఉన్నటువంటి అన్నింటినీ మరొక డబ్బాలో వేసి, మరి కుళ్ళే స్వభావం ఉన్నటువంటినేమో రోజు తీసుకెళ్లి ఎస్డబ్ల్యూపిసి షెడ్ దగ్గర మనం తీసుకెళ్లి మనకు ఉన్నటువంటి పంచాయతీ సిబ్బంది అక్కడికి చేర్చడం జరుగుతూ ఉంటది. అదే పొడి చెత్త ఏంటంటే వారానికి ఒక రోజు శనివారం నాడు మీ ఇంట్లో నుంచి తీసుకెళ్ళటం జరుగుతూ ఉంది. కాబట్టి మీరు ఇక నుంచి చేయాల్సిన పనుల్లో
మరి అలాంటప్పుడు చెత్తను రోడ్ల మీద పడేటప్పుడు మీరే నడిచేది ఆ దారిలో? లేదు, వర్షం పడుతుంది, ఆ చెత్త అంతా కారిపోయి రోడ్డు మీదకి వచ్చేసింది అంతా దుర్గంధము. అవన్నీ మీరేగా నడుస్తారు ఆ బజార్లో? మీరేనా కాదు నడిచేది? నడిచేది మీరేగా. మరి అలాంటప్పుడు ఏమైద్ది? ఆ దుర్గంధం వ్యాపించి ఆటోమేటిక్ మనకేమో రోగాలు వస్తాయి. పెద్దోళ్ళు అయితే ఇంకా నడవలేరు, ఇంకెవరన్నా ఏమవుద్ది, వాళ్ళు ఇంకా త్వరగా, పిల్లలు అని పెద్దోళ్ళు ఏముంది, త్వరగా వ్యాధులకు గురవుతారు. దానివల్ల ఇంకేం ఏమైంది, ఆటోమేటిక్ గా మీరు సంపాదించిన రూపాయలు సగం హాస్పిటల్కే ఖర్చు పెట్టాల్సి వచ్చింది. అర్థమైందా? కాబట్టి ఏంటంటే మనం మన ఇంటిని ఎంత పరిశుభ్రంగా ఉంచుకుంటామో మన పరిసరాలను కూడా అంతే పరిశుభ్రంగా ఉంచాలి. దీనికోసం ప్రభుత్వం ఏం చేస్తుంది, మన ఇంటి నుంచి ప్రతి ఇంటి నుంచి.